పరిష్కరించాలని నిరసన గుత్తి కార్యాలయం నందు సోమవారం సిపిఐ ఆధ్వర్యంలో అన్నదాత సుఖీభవ పథకం కౌలు రైతు గుర్తింపు కార్డులు స్కిల్ ఆఫ్ ఫైనాన్షింగ్ ప్రకారం పంట రుణాలు తదితర సమస్యల పరిష్కారం కోరుతూ నిరసన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రైతులకు మరియు భూమి లేని కౌలు రైతులకు తక్షణమే అన్నదాత సుఖీభవ పథకం కింద పెట్టుబడి సాయం అందించాలి తొంభై శాతం సబ్సిడీతో నాణ్యత కలిగిన అన్ని రకాల పంట విత్తనాలు అందించాలి ప్రతి ఏడాది పెరుగుతున్న సాగు ఖర్చులను దృష్టిలో పెట్టుకుని స్కిల్లో ఫైనాన్స్ పెంచిన ఐదు లక్షల వరకు పంట రుణాలు అందించాలి గ్రామ సభలు నిర్వహించి భూ యజమాని గ్రామ సభలు నిర్వహించి భూ యజమాని ప్రమేయం లేకుండానే కౌలు రైతులకు గుర్తింపు కార్డులు జారీ చేయాలి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నిబంధనల ప్రకారం రెండు లక్షల వరకు ఎటువంటి హామీ లేని పంట రుణాలు కౌలు రైతులకు ఇవ్వాలి ఇలాంటి పది డిమాండ్లతో కూడిన డిప్యూటీ తహసీల్దార్లకు ఇవ్వడం జరిగింది ఈ కార్యక్రమంలో గుంతకల్ నియోజకవర్గం రైతు సంఘం అధ్యక్షులు వెంకట్రాముడు సిపిఐ మండల కార్యదర్శి జి రామదాసు సిపిఐ నియోజకవర్గ సహాయ కార్యదర్శి రమేష్ బాబు పట్టణ కార్యదర్శి రాజు యాదవ్ సాయి కార్యదర్శి నజీర్ మండల మండల స్థాయి కార్యదర్శి నరసింహయ్య నియోజకవర్గ మండల మహిళా సంఘం నాయకురాలు మహ్మూద మాబీ షఫీ రామకృష్ణ గోపాల్ రైతులు మరియు సిపిఐ నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు పని చేస్తున్నారు ఈ యొక్క రెవెన్యూ డిపార్ట్మెంట్ మరి మీరు కూడా జాగ్రత్తగా ఉండాలా ఎందుకంటే ఇది ప్రజాస్వామ్యం మీరు బయట పెట్టి ఇట్లాంటివన్నీ కూడా మీ ఉద్యోగాలకి మరి కూడా చెప్పి మేము తెలియజేస్తున్నాం వచ్చినప్పుడల్లా ఎవ్వరు ఉంటారు మొన్న కూడా మూడు వందలు నాలుగు వందల మందితో వచ్చి మూడో తారీఖు మేము ధర్నా చేశాం ఎవ్వరు లేరు మరి డిప్యూటీ తహసీల్దార్ ఇంకోటి లేరు సీనియర్ అసిస్టెంట్ ఎవరో నాయక్ సార్ గారు ఉండి ఆయన తీసుకుంటే ఆయనకు మాటలే రావు మరి ఏం సమాధానం చెప్తారు నిన్న ఏమో మేమిచ్చిన కూడా ఆధార్ కార్డు అడిగినారు నాకు రెవెన్యూ డిపార్ట్మెంట్కి సంబంధించి మరి అవి కూడా కలెక్టర్ గారేమో వచ్చి మరి బడ్జెట్ లేనప్పుడు కలెక్టర్ గారు కూడా ఏం చేస్తారు ఏమి చేయలేరు స్టాండ్ వచ్చి చూసుకొని మరి బస్ లో ఇరవై ఐదు లక్షల రూపాయలు ఈ రోజు పెట్టి వాళ్ళకి బాడిగల రూపంలో ఇరవై ఐదు ఇరవై ఐదు లక్షల రూపాయలు ఆదాయం వచ్చినాయ కూడా పట్టించుకోవడం మరి ఆడుంటే ఉంటే పెంచులు పడి రేపు మన్నాడు ఇంకొక వారం ఈ సీజన్ లో ఇలా పెద్ద వర్షాలు పడి మరి తుపాను పెట్టుకుంటే మొత్తం కూడా ఆ బస్ స్టాండ్ కూలిపోయి నలభై యాభై మంది కూడా చచ్చిపోయే ప్రమాదం ఉందని కూడా మేము ఈ రోజు హెచ్చరిస్తున్నాం దాన్ని కూడా రెవెన్యూ డిపార్ట్మెంట్ కి సంబంధించినటువంటి మరి ఎంఆర్ఓ గారు కూడా దాన్ని విజిట్ చేసి కనీసము అక్కడ ఈ వర్షాకాలంలో దాని కింద కూర్చోకోకుండా చెప్పే బాధ్యత రెవెన్యూ పోలీస్ డిపార్ట్మెంట్ కూడా మున్సిపాలిటీ కూడా ఉంది మరి చనిపోయిన తర్వాత ఇరవై లక్షలు ఇస్తాం నిన్న చేసి బెంగళూరులో దగ్గర దగ్గర ఇరవై ఐదు మంది ముప్పై మంది చచ్చిపోతే వాళ్ళకి పది లక్షల వీళ్ళు పది లక్షల వాళ్ళు ఇరవై ఐదు లక్షలు ఇస్తామని చెప్పి చెప్తున్నారు చచ్చిపోయినాక ఎంత ఇచ్చినా ఏం చేస్తారు ఏమి చేయలేరు కాబట్టి రెవెన్యూ శాఖకు మేము ఒకటే హెచ్చరిస్తున్నాం ఇప్పటికైనా ఈ మీరు ఇవన్నీ మానుకొని మీరు చేసే కార్యక్రమాలు మిగులు భూములకు సంబంధించిన మీకు చెప్తున్నాం రెవెన్యూ ఈఆర్ఓలకి కానీ ఇంకోరికి కానీ మిగులు భూములకు సంబంధించి మరి అది లాక్లో ఉంటుంది డబ్బులు ఇస్తామంటే లాక్ ఓపెన్ అవుతుంది అనేట్లయితుంది ఎంతమంది మిగులు భూముల వస్తామో ఆ మిగులు భూములు పంటాలో చేర్పించుకోవాలని చెప్పి వాళ్ళు ప్రయత్నాలు చేసుకుంటూ సంవత్సరాల పూర్వ తిరుగుతూ ఉంటే ఆ మిగులు భూములు మాకు లాక్ ఉండప్పై లాక్ దీనికి లేదని డబ్బులు ఎవడైతే ఇస్తాడో వాడికి ఆ లాక్ ఓపెన్ అయిపోయి ఆ మిగులు భూములు ఒంగోడికి ఇస్తాడు నలభై ఎనిమిది కూట నలభై ఎనిమిది పాస్బుక్లు మరి డూప్లికేట్ ఇస్తే మరి దానిపైన ఏ చర్య తీసుకున్నారు ఆర్డీఓ గారు తీసుకుంటామంటున్నారు ఇచ్చినోనికి తీసుకున్నోనికి తీసుకున్నీ వాళ్ళందరూ కూడా క్రిమినల్ కేసులు పెట్టే వరకు ఇక్కడ రిలేర దీక్ష చేస్తామని చెప్పి కూడా చూస్తున్నాం ఎమ్ఆర్ఓ గారు లేరు మరి గుత్త కలిగిపోయినాడు మరి అలాంట కూనాడు ఈనామం చేసేటోళ్ళకి బాగుంది మేము కానీ వాళ్ళ మాదిగా మాట్లాడాలి సరే మేము మా నామకృష్ణ చెప్తున్నాడు నిన్న కూడా ఊట ప్రభుత్వాన్ని మళ్ళీ అని మాకు అవసరం లేదు మీరు చూస్తున్నారు నేను ఆయన కాలం నుండి మేము ఉద్యమంలో ముప్పై ఏళ్ళు ఉన్నాము ఏం మేము ఏదైనా పట్టుకుంటే గ్యారెంటీగా ఇది అవుతుంది మేము పట్టుకోకుండా ఉన్నామంటే అది ఇంకా చూసుకోవాల్సిందే కానీ పట్టుకున్నామంటే అది చాలా దీనిపైన కంప్లైంట్స్ ఉన్నాయి ఏమన్నా వచ్చిందంటే ఒక్కటి కూడా ఒక్కటి కూడా ఒక్కటైతే ఒకటి చేయరు మరి దొంగ వంటి మార్చే బదులు ఇప్పుడు ఎవరు నుండి ఆది పేరుగా పాస్బుక్ కావాలని తిరుగుతుంది రెండు మూడు నెలలు అయింది ఆరు నెలలు అయింది భార్య భార్యది భర్తకి ఇచ్చినా మీకేం రా దానిపైన వేరే వాళ్ళు ఆమె మీదకి వాళ్ళకే పోతుంది మీ అధికారులకే మంచి పేరు వస్తుంది మునమోబ్రా చేసినా పెట్టాలి దొంగలన్నీ చేసి పెట్టే మిగులు భూములు సంబంధించి లాక్ ఓపెన్ కాదంటారు సార్ డబ్బులు ఇచ్చేట లాక్ ఓపెన్ అవుతుంది అని చెప్పి పబ్లిక్ మొత్తం ఒత్తుకుంటుంది దీనిపైన కూడా మీ ఎంఆర్ఓ గారు చెప్పండి ఆయన ఏదో ఆయనకు మాటలే సరిగ్గా కదా మాకేనప్పుడు అనుకుంటుంది ఆయన మాట్లాడతారు మరి ఎక్కడంటే బోర్డులు నాటి పెట్టినారు మా కామ్రేడ్ చెప్పినాడు మొత్తం బోర్డులు నాటినట్టు ఉన్నాయా మిగిలినాయా రాత్రి రాత్రి ఆ ప్రభుత్వం పోతేనే మళ్ళీ వీళ్ళు ఎవరన్నా కబ్జా చేసినారా అనే దానిపైన కూడా ఉంది మీరు మీకు సోమవారం ఎప్పుడు మంగళవారం మీకు రివ్యూ మీటింగ్ పెట్టినప్పుడు ఈ సమస్యలన్నీ వచ్చి మాకు అడుగుతున్నారు రైతులు వస్తున్నారు వాళ్ళు వస్తున్నారు వీళ్ళు వచ్చి అడుగుతారు సార్ దీనిపైన ఏమని చెప్పి బోర్డులు నాటినట్టు వీడు ఉంటే బోర్డు నాటిందే మోడల్ స్కూల్ దగ్గర పీక్ పడేసినారు సంబంధించి ఏదో దేవాదాయం మాన వేస్తే ఆ దానివే పట్టించుకోలే మళ్ళా దాంతో దాని తగ్గట్టుగా ఇంకోటి దాంట్లో దూరి వాడి వృత్తిలోనే ఇప్పుడు టీడీపీ గవర్నమెంట్ వైఎస్ఆర్ గవర్నమెంట్ ఇద్దరు చర్చ జరుగుతున్నాయి పదహైదు ఎకరాలు ఇరవై సెంటర్ ముప్పై ఐదు ఎకరాలు కబ్జా చేస్తే ఎంఆర్ఓ గారు ఉన్నారో లేదో అది ఏం లే మళ్ళీ మేము పోయి గట్టిగా చేస్తే అప్పుడు చేస్తారు పేద ఒక సెంట్ ఇచ్చేకి ఎన్ని తరకాలు దక్కల ఒక సైన్ గేపించుకుండేసి లేదంటే కానీ ఒక ఏమైనా సంతకం చేయించుకుంటే గానీ వాళ్ళు వచ్చి పడిగాపూల కాయల వీళ్ళు వచ్చి ముప్పై ఐదు ఎకరాలు ముప్పై ఐదు ఎకరాలు కొట్టేసినా కానీ వాళ్ళ గమ్మనే ఉంటారు ఏం తీసుకోరు తప్పు కదా ముప్పై ఐదు ఎకరాలు కొట్టేసాడు తప్పు కదా ఏం చర్యలు మరి ఆ రోజు కూడా ఇచ్చేది అంటే లేదు ఈ రోజు కూడా ఇది రైతు వెంకటరాముడు గారు వాళ్ళకి సంబంధించినది కాబట్టి మేము స్థానిక చేసి మొత్తం ఇక్కడ వారం రోజులు ధర్నా చేస్తే కానీ కలెక్టర్ గారు కలెక్టర్ దగ్గర ఏమన్నా డబ్బులు ఉంటే కలెక్టర్ లో డబ్బులు ఉంటే ఆయన కూడా ఇప్పటికి సుమారు నియోజకవర్గంలో మూడు నెలల నుండి ఒక ఖర్చు నైనా నిన్న పెట్టిన దానిలో ఏదన్నా మీరు పరిష్కరించినారా అంతకుముందు సదస్సులలో మీరు పరిష్కరించినా